హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ రెసిపీ నిమ్మకాయ పచ్చడి. ఈ పచ్చడికి ఎలాంటి కొలతలు అవసరం లేదండి. చాలా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఈ వర్షాకాలంలో ఫీవర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కదండి. అలాంటి టైంలో మనకి ఏమీ తినాలనిపించదు. అప్పుడు వేడివేడి రైస్లో ఇలా కొద్దిగా పచ్చడి వేసుకుని తింటే చాలండి, నోటికి ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. నేను ఒక 12 పసుపు రంగులో ఉన్న నిమ్మకాయలు తీసుకున్నానండి. దీనికి పచ్చిగా ఉన్న నిమ్మకాయలు పనిచేయవు. ఫస్ట్ నిమ్మకాయని నిలువుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత అడ్డంగా కట్ చేసుకోవాలి. ఒక్క నిమ్మకాయని 8 పీసెస్ కింద కట్ చేసుకోండి. మనం 12 నిమ్మకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు 7 నిమ్మకాయలని రసం పిండుకోవాలండి. నిమ్మరసం తక్కువ అయితే పచ్చడి పొడి పొడిగా అయిపోతుంది, అందుకని కొంచెం ఎక్కువే వేయండి. నిమ్మకాయల్లోని గింజలు రాకూడదండి, గింజలు వస్తే త్వరగా పాడవుతుంది. ఈ పచ్చడికి నార్మల్ సాల్ట్ పనిచేయదండి, కల్లుప్పు మాత్రమే వాడాలి. 2 స్పూన్స్ పసుపు వేసుకోండి. హాఫ్ బౌల్ కల్లుప్పు వేసుకోండి. రాక్ సాల్ట్ అంటారు కదా, సాల్ట్ తక్కువైనా పర్వాలేదు, మనకి కావాలంటే మళ్ళీ అడ్జస్ట్ చేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటిని మంచిగా కలుపుకుని ఒక పక్కన మూత పెట్టి వదిలేయండి. రోజు విడిచి రోజు కదుపుతూ ఉండాలి. ఇలా ఒక 15 డేస్ పక్కన వదిలేయాలి. అప్పుడు ముక్కలు మంచిగా సాల్ట్ని పీల్చుకుని ఊరుతాయి. ఇది నాకు 15వ రోజు అండి. చూడండి, ముక్కలు సాఫ్ట్గా దగ్గరికి అయిపోయాయి కదా. నిమ్మరసం కూడా మంచిగా ఫామ్ అయి ఉంది. ఇప్పుడు 4 స్పూన్స్ ఆవాలు, 2 స్పూన్స్ మెంతులు, 2 స్పూన్స్ జీలకర్ర వేసి ఒక్కసారి మంచిగా ఫ్రై చేయండి. వీటిని చల్లారనివ్వాలి. తరువాత ఒక బౌల్ మంచి నూనె తీసుకోండి. మీరు వేరుశనగ నూనె అయినా పర్వాలేదు, నువ్వుల నూనె అయినా పర్వాలేదు. తరువాత దానిలో ఒక 10 వెల్లుల్లిపాయలు, 2 రెమ్మల కరివేపాకు, ఒక 10 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసి ఫ్రై చేసి దాన్ని కూడా చల్లారిపోనివ్వండి.
ఆవాలు అవి కూడా చల్లారిపోయాయి కదా, వాటిని మెత్తగా మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు ఈ నిమ్మరసంలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవపిండిని, తరువాత ఒక బౌల్ కారాన్ని వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడే ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మీరు రాక్ సాల్ట్ని కొంచెం మిక్సీ పట్టుకుని మెత్తగా చేసి ఆ తర్వాత కలుపుకోండి.
కారంలో కూడా ఒక 10 వెల్లుల్లిపాయలు వేసి ఒక్కసారి మిక్సీ పట్టి అప్పుడు కలిపానండి.
తరువాత మనం ముందుగా వేసుకున్న పోపుని కూడా వేసి కలపండి. ఇంతే అండి, మనకి నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఉప్పులో నానబెట్టిన నిమ్మకాయ ముక్కలు మనకి కావాలంటే 1 ఇయర్ అయినా నిలువ ఉంటాయండి. కానీ పచ్చడి కలిపితే మాత్రం ఈ పచ్చడి మనకి 20 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంత ఇలా నిమ్మకాయ ముక్కలు తీసుకుని పోపు వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది అండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది అన్నది మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you so much for watching this video.